తెలియపరుస్తున్నాడు. సామెతల గ్రంథం 6వ అధ్యాయము 5 నుంచి 9 వచనాలు చూడండి. వేటగాని చేతి నుండి లేడి తప్పించుకున్నట్లును, ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకున్నట్లును తప్పించుకొనుము. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి ఎందాక నీవు పండుకొని యుందువు, ఎప్పుడు నిద్ర లేచెదవు? ఈ యొక్క వచనానికి మనం చూస్తే కనుక 38 సంవత్సరాలు కదలనటువంటి వ్యక్తి ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ వ్యక్తిని తెలియపరుస్తుంది. నిజమే కదా, సోమరిలాగా మనం ఉండకూడదు అని దేవుడు తెలియపరుస్తున్నాడు. సోమరి, నీవు ఎందాక పడుకుంటావు? చీమల దగ్గరికి వెళ్ళు, దాని యొక్క జ్ఞానాన్ని కనిపెట్టు అంటున్నాడు దేవుడు. చీమలంట తమకు న్యాయాధిపతి లేకున్నా, అధిపతి లేకున్నా, దారి చూపేవారు లేకున్నా, మొత్తానికి కరెక్ట్గా ఒక చీమ మొదట ప్రారంభిస్తే అన్ని చీమలు కూడా కరెక్ట్గా వెళ్తాయట. మరి దానికి ఎవరు చెప్పలేదే, ఇలా వెళ్ళు, ఇలా నడుచుకో, ఇలా జీవించు అని. కానీ అవి వెళ్తున్నటువంటి వే మనం గుర్తించాలని దేవుడు కోరుతున్నాడు. ఇక్కడ సోమరి ఎందాక నిద్రపోతావు అన్నట్లుగా మనం చూస్తే కనుక యోనా గారి యొక్క లైఫ్ కూడా మనకు గుర్తుకొస్తుంది కదా. యోనా గారు కూడా పడవలో వెళ్తున్నప్పుడు, తర్సీస్కి వెళ్తున్నప్పుడు దేవుడు అక్కడ భయంకరమైనటువంటి ఆ యొక్క తుఫాన్ను అక్కడ ఆహ్వానించినప్పుడు ఈ యొక్క యోనా గారు కింద అరలో నిద్రపోతున్నటువంటి సమయంలో దేవుడు అతనితో అంటున్నాడు కదా, అక్కడ ఉన్నటువంటి జనాలు అతనితో అంటారు కదా, పోయి నిద్రపోతా లేవు అంటారు. నిజంగా మనము ఎలాంటి యొక్క వైఖరి కలిగి ఉంటున్నామో ఆలోచించండి ప్రియులారా. నిజంగా ఒకవేళ నిద్రమత్తులై మెలకువ లేకుండా, జ్ఞానం లేకుండా సో మనము కదలని స్థితిలో ఉంటున్నామేమో. ఈరోజు కదలాలని దేవుడు అంత తెలియపరుస్తున్నాడు. కదిలితే దేవునికి అద్భుతం చూడాలని ఆయన ఆకాంక్షిస్తున్నాడు కనుకనే ఈరోజు నువ్వు కదలాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కదిలింటి వారిగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు కనుకనే చీమల దగ్గరికి వెళ్ళి వాటిని కనిపెట్టయ్యా, వాటి నుంచి నువ్వు నేర్చుకోయ్యా అంటున్నాడు. మరి నేర్చుకున్నటువంటి రీతిలోకి మనం నడిపించబడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. యెషయా గ్రంథం 61వ అధ్యాయం.